తెలుగుదేశం ఎట్లా గెలుస్తుంది అన్నటువంటి మూడ్ని వీళ్ళు మళ్ళీ క్రియేట్ చేయడం ప్రారంభించారు వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వివిధ రకాల పాయింట్లు, సర్వేలు ఇది బేస్ చేసుకుని వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు.
అవును. అవును. అవును.
ఆ టైంలో అసలు ఈ మొత్తం చర్చ పక్కకి వెళ్ళిపోయింది, పిన్నెల్లి దగ్గరికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా పిన్నెల్లిని పట్టుకున్న, అరెస్ట్ చేసిన, జైల్లో పెట్టిన మొత్తం ఎన్నికలైన రీపోలింగ్ బెటరు, లేదా ఎన్నికలు అది అతన్ని సమర్థించేవాడు ఎవడూ లేడు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వైసీపీ వాళ్ళు సమర్థించుకోవచ్చు, కానీ ఆ సమర్థనకి అర్థం పర్థం లేదు.
హ్మ్.
వాళ్ళు అనేది ఏంటి దాంట్లో, అదేదో అవతల వాళ్ళు గొడవ చేస్తుంటే వెళ్ళి కోపంతో పగలగొట్టారు. నాకు కూడా కోపం వచ్చింది, ఈ ఎలక్షన్ అంతా చిరాకేసి ఎవరి తలకాయలు పగలగొట్టాలి నేను, ఎందుకంటే ఈ తరహా దరిద్రం నాకు నచ్చలా.
అదే కదా! హ్మ్.
తాడిపత్రిలోనో ఇదో మనుషుల ప్రాణాలతో చెలగాటం ఆడటం, చివరికి మనుషులు మళ్ళీ ఒక వర్గం వెళ్ళి ఆ పొలాల్లో దాక్కునేటటువంటి కర్మ పట్టిందంటే నాకు కూడా నచ్చలేదు.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఏం చేయాలి ఇప్పుడు నేను?
అదే కదా!
నేనుగా నాకు కనబడ్డ అలా తలకాయలు పగలగొడతానంటే కుదరదు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన చట్టబద్ధంగా ఏం చేయాలా, అదే సీసీటీవీ ఫుటేజ్ని సాక్ష్యంగా పెట్టి ఇట్లాగా ఇక్కడ లోపలికి బూత్ క్యాప్చరింగ్ జరిగింది.
అవును.
వాస్తవంగా బూత్ లోపల క్యాప్చరింగ్ అయ్యి ఉంటే వీళ్ళకి కూడా దొరుకుండేది విజువల్.
హ్మ్.
బూత్ క్యాప్చరింగ్ జరగల, కాకపోతే పల్నాడు పల్లెల్లో నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టు రానియ్యరు, రెండో వర్గాన్ని రానియ్యరు.
హ్మ్. హ్మ్.